గుంటూరులో మూడు వంతెనల నూతన బ్రిడ్జిని ప్రారంభించిన కేంద్ర మంత్రి పెమ్మసాని.
సార్ మీరు మీరు కాల్స్ చూసా మిస్ అయ్యాయి తక్కువ ఫ్లైట్లు.
అటు ముందు నుంచి వద్దాం పదండి.
ఆయన ఎక్కడ నుంచోండి అన్న, కొంచెం వ్యూ వస్తుంది. మినిస్టర్ గారు
మరి రెడీయా? ముఖ్యంగా ఈ మూడు వంతెనల ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు గుంటూరులో రెండు లేన్లే ఉండే రైల్వే లేన్లు, వీటిని నాలుగు లేన్లు చేయబోతా ఉన్నారు.
ఒకప్పుడు పెద్ద ట్రైన్లు అంటే ఇరవై ఐదు బోగీల కంటే ఎక్కువ ఉండేవి, ఒక రెండు స్టేషన్ల మీదే ఒకే టైంలో ఆగేవి. దాంతో ట్రైన్లు టైమింగు డిలే అవటము, నంబర్ ఆఫ్ ట్రైన్స్ ఇక్కడ లేనటువంటి పరిస్థితి. ఇప్పుడు ఈ మూడు వంతెనలు బ్రిడ్జ్ చేయటం వల్ల మనకి ప్లాట్ఫామ్ పెరుగుతుంది, పెరగడంతో నాలుగు లేన్లు వస్తాయి. సో ఎక్కువ లాంగ్ ట్రైన్స్ అన్నీ కూడా ప్లాట్ఫామ్ మీద ఆగి టైమింగ్ కరెక్ట్గా వచ్చే విధంగా ఉపయోగపడుతుంది. అందుకని అది ఒకటి ఉపయోగం. రెండోది, రేపు శంకర్ విలాస్ బ్రిడ్జి ఏప్రిల్లో స్టార్ట్ చేసినప్పుడు ట్రాఫిక్ డైవర్షన్కి మనకు కావాలి, అందులో ఇది ఒక ప్రత్యామ్నాయ మార్గం కాబట్టి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత ఫాస్ట్గా చేయాలని నిర్ణయించాం. అయితే అనుకున్న దానికంటే ఒక నెల లేట్ అయింది. ఎందుకంటే ఎప్పుడో అరవై సంవత్సరాల క్రితం వేసినటువంటి పైప్ లైను తెలియకపోవడం వల్ల అది బ్రేక్ అయ్యి కొద్దిగా లేట్ అయింది. బట్ ఏదేమైనప్పటికీ చాలా నీట్గా చేశారు, సుందరంగా చేశారు. చక్కటి. ఇంకొక ఈ ప్రాంతంలో పాత బ్రిడ్జ్ వల్ల ఇబ్బంది ఏంటంటే ఎప్పుడు వర్షం పడ్డా కూడా వాటర్ విపరీతంగా ఆగిపోవటం. ఇప్పుడు దానికి ప్రాపర్ డ్రైనేజెస్ తోటి నీట్గా చేశారని అధికారులు మాకు ఈరోజు చెప్తా ఉన్నారు. అయితే రేపు ఒక వర్షం పడి పెద్దగా వచ్చినప్పుడు మాత్రమే అది ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అయ్యేదని తెలుస్తుంది. పొరపాటున ఏదన్నా ఒకటి అర అయినా కూడా వారే వచ్చి మళ్ళీ చేసేటువంటి పరిస్థితి. దీనికి ఐదున్నర కోట్ల రూపాయలతో చేయటం జరిగింది. దీన్ని ముందుండి చేసినటువంటి రైల్వే అధికారులకు, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, అదేవిధంగా మా ఎమ్మెల్యేలు నజీర్ గారికి, మన మాధవి గారికి, కార్పొరేటర్లకి అందరికీ కూడా ఇంకొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతంలో దీనికోసం ఓపికగా వెయిట్ చేసినటువంటి ప్రజలకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. ఈ విషయం ఈ సందర్భంలో నేను ఒక విషయం చెప్పాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చే రోడ్డు అర సిక్స్టీ ఫీట్ ఉన్నటువంటి రోడ్డు మాస్టర్ మాస్టర్ ప్లాన్లో ఇక్కడికి వచ్చే వెంట వచ్చేటప్పుడు ఫిఫ్టీ ఫీట్కి వచ్చింది. మధ్యలో చర్చిలు ఇవి ఉండటం వల్ల ఇంకా తగ్గిపోయింది. ఇవి మన గుంటూరు పట్టణంలో ఒక ఈ ప్రాంతం అనే కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా దేవాలయాలు కానీ, మాస్కులు కానీ, చర్చిలు కానీ, ఇవి కాకుండా విగ్రహాలు, వీటన్నిటితోటి రోడ్లన్నీ కూడా బాగా కంజెస్ట్ అయిపోతూ ఉన్నాయి. ఇవి ఒకప్పుడు మనం సైకిళ్ళు, బైకులు ఉండేది. ఈ రోజున ఇంటికి ఒక కారు, అదేవిధంగా రేపు క్యాపిటల్ ఇవన్నీ డెవలప్ అయినప్పుడు ఈ రోడ్లన్నీ కూడా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి. ప్రజలందరినీ నేను అన్ని మతాల వారిని కోరుకునేది ఏంటంటే మనందరం ఒకసారి ఒక తాటిపైకి వచ్చి ట్రాఫిక్ బాధలు ఇదే విధంగా ఇంకొక యాభై వంద సంవత్సరాలు ఇబ్బందులు పడదామా, లేకపోతే అందరం సమిష్టిగా కూర్చొని ప్రత్యామ్నాయ మార్గాలు చూసుకొని వీటిని ఏదన్నా అడ్జస్ట్ చేద్దామా అనేది కూడా అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. ఒక చర్చ తీసుకొస్తాం. అదేవిధంగా మేమందరం కూర్చొని డిస్కస్ చేస్తాం మత పెద్దలతోటి కానీ అందరితోటి. దయచేసి అందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.
అది టైమ్స్ ఆఫ్ ఇండియా చిన్నపిల్లలకి ఆంటర్ప్రెన్యూర్షిప్ అవార్డ్స్ ఇవ్వడానికి వెళ్ళా. అది క్లాసు, ఇది మాస్.
నగరంలో ట్రా ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాల మీద చర్యలు కఠినంగా ఉంటే మాత్రమే అది ఉంటుందనేది స్థానికుల అభిప్రాయం. మీరేం చేయబోతున్నారు దాని మీద?
మీరు చెప్పినవన్నీ వాస్తవాలే. ప్లాస్టిక్ ఇష్టం వచ్చినట్టు పడేయటం ఇవన్నీ ఉన్నాయి. ఇందులో పబ్లిక్ అవేర్నెస్ కావాలి. మీరు ఒకటే గుర్తుపెట్టు, అంటే మనం ఫైన్లు వేయటము ఇంకోటో ఇంకోటో చేయటం వల్ల ఒక రోజులో మార్పు వస్తుందని నేను అనుకోను. ఇవి టైం టేకింగ్ ప్రాసెస్. కంటిన్యూస్గా ఎడ్యుకేట్ చేయాలి, మేము కంటిన్యూస్గా డెవలప్ చేయాలి, వాళ్ళకి మా మీద ఒక నమ్మకం రావాలి. నమ్మకం వచ్చే కొద్ది ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తుంది, కొద్ది సమయం పడుతుంది. అయితే కమిషనర్ గారు కూడా ఈ విషయంలో వచ్చే రెండు నెలల్లో శానిటేషన్ మీద ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా వర్క్ చేయబోతా ఉన్నాము. ఎన్ని రోజుల వరకు మనకి సిఎఫ్ఎంఎస్ డబ్బులన్నీ ఈ ఈ గుంటూరుకు వచ్చే డబ్బంతా సిఎఫ్ఎంఎస్కి వెళ్ళటం, ఇక్కడ ఫండ్స్ తక్కువ ఉండటం వల్ల ఉన్న దాంట్లో మ్యాక్సిమం చేయగలిగాం ఈ రోజున. అవి కూడా వస్తే డెఫినెట్గా ఇంకా ఫాస్ట్గా డెవలప్మెంట్ అవుతాం.
Sir one minute sir, Guntur Guntur నగరాన్ని అభివృద్ధి చేస్తామంటున్నారు. గుంటూరు అది కూటమి మేయర్ పీఠాన్ని అధిరోహించబోతున్నారు, అవిశ్వాస తీర్మానం పెట్టబోతున్నారు. స్ట్రైట్ అవే don't divert sir.
site మామూలుగా చెప్తారు.
Sir ఏమంటారు సార్, ఏమంటారు?
వామాటేంటి?
అమ్మా ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఫస్ట్ తప్పు మాట్లాడావు.
ఒక్క నిమిషం ఉండు బాస్. సార్ సార్
నేను ఒక్కడిని పెమ్మసాని అభివృద్ధి చేయటం కాదు, కూటమి ప్రభుత్వం ఉన్నవాళ్ళు, ఎమ్మెల్యేలు, మా కార్యకర్తలు, కార్పొరేటర్లు అందరూ కలిసి అభివృద్ధి చేస్తారు.
sir sir
ఒక పెమ్మసాని అనుకుంటే అవ్వదు ఇది, అందరూ సహకరించాలి. అది ఫస్ట్ నువ్వు అన్నది రాంగ్. రెండోది, మేయర్ అభ్యర్థిది కూడా వాళ్ళందరూ డిసైడ్ చేయాలి. నేనేస్తే ఓట్లు వేస్తే గెలవరు కదా, కార్పొరేటర్లు వేయాలి, ఎమ్మెల్యేలు వేయాలి, అందరూ వీళ్ళందరూ ఒప్పుకున్నప్పుడే ఏదైనా జరుగుతుంది.
అవిశ్వాసం పెట్టబోతున్నారా? అవిశ్వాస తీర్మానం.
అదేనమ్మా, అందరితో కూర్చోని మాట్లాడిన తర్వాత చెప్తాం కదా, పెట్టే పని అయితే నీకు ఏదైనా అయ్యాక చెప్తాను.
చాలా కాలం నుండి ఉన్నటువంటి మూడు వంతెనల సమస్య రైల్వే అభివృద్ధి ప్రణాళికల్లో భాగంగా మూడు వరుసలుగా ఉన్నటువంటి ఈ వంతెనను నాలుగు వరుసలు చేస్తూ అభివృద్ధి చేసుకునేటువంటి కార్యక్రమంతో పాటు ప్రజలు అనేక సంవత్సరాల నుంచి పడుతున్నటువంటి ఇబ్బందులు, మూడు వంతెనల కింద చినుకు వర్షం పడితే ఒక చెరువులాగా మారేటువంటి పరిస్థితులు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ట్రాఫిక్ నిరంతరం కూడా ఒకటో వన్ ఒకటో నియోజకవర్గం నుంచి టూ టౌన్కి వెళ్ళేటువంటి వందలాది మంది వేలాది మంది వాహనాలన్నిటి కూడా ఇబ్బందులు కలిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని ఆ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగానే అవసరమైనటువంటి రోడ్డు ఏదైతే డెవలప్ చేసుకోవాలో, ఇప్పుడు గతంలో ఉన్నటువంటి ట్వంటీ ఎయిట్ ఫీట్ ఉండేది, ఇప్పుడు దాదాపు ఫిఫ్టీ ఫీట్కి డెవలప్ చేసుకునేటువంటి కార్యక్రమంతో పాటు ఆల్మోస్ట్ అప్రోచ్ రోడ్లు కూడా పూర్తిగా అరవై ఫీట్ల రోడ్లని, అలాగే వెంట్ ఫిఫ్టీ ఫీట్ ఉంది. ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి అప్రోచ్ రోడ్ని కూడా పూర్తిగా డెవలప్ చేస్తూ దీన్ని కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఫీట్ చేసేటువంటి ప్రణాళికలతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఐదున్నర కోట్ల రూపాయలతో రైల్వే అధికారులు ఇప్పటికే చాలా వరకు పూర్తి చేశారు. ఇంకొన్న చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా యుద్ధ ప్రాతిపాదికన అవసరమైనటువంటి రాత్రిపూట కూడా చేసి ప్రజలకు మరింత అవసరమైనటువంటి విధంగా ఈ మూడు వంతెన బ్రిడ్జ్ని తయారు చేయడం. ఎందుకంటే ఆర్ఓబి నిర్మాణం ప్రారంభమైతే హెవీ ట్రాఫిక్ ఇటు నుంచి డైవర్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మెయిన్ రోడ్స్ అన్నింటిని కూడా డెవలప్ చేసుకునేటువంటి కార్యక్రమంతో పాటు ఇక్కడ మెయిన్ ట్రాఫిక్ ఫ్లోని మరింత ఫ్రీగా వెళ్ళేటువంటి విధంగా డెవలప్ చేయడం జరుగుతూ ఉంది.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు చాలా యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి. మన గుంటూరులో కూడా తీసుకుంటే మన ఎంపీ గారు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో చొరవతో ఈరోజు ప్రతి ఒక్క పని కూడా చాలా వేగవంతం అవుతుంది. అందులో భాగంగానే ఇది మూడు వంతల బ్రిడ్జ్ ఎప్పటి నుంచో అందరి కల ఇది వైడ్ అవ్వాలి అని చెప్పి, రేపు మరి అటు అరండాల్పేట బ్రిడ్జ్ మనకి నిర్మాణంలోకి రానున్న క్రమంలో ఇలా అనేక ట్రాఫిక్ సమస్యలు వచ్చే క్రమంలో ఇలాంటి బ్రిడ్జ్లు రెడీ అవ్వాలి. అదేవిధంగా ఎక్కడైతే ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో, ఇంద్ర ఇందాక మంత్రివర్యులు చెప్పారు, మధ్యలో చాలా రకాలైన హడ్డల్స్ వస్తూ ఉన్నాయి, కొంచెం మతపరమైన విషయాలు మనకి ఎదుర్కోవాల్సిన సందర్భాలు రావచ్చు అని చెప్పి, సో ఇలా అన్ని ఎంక్రోచ్మెంట్స్ విషయంలో చిన్న వ్యాపారులను కదిలించాల్సిన పరిస్థితుల్లో కూడా ప్రజలందరూ సహకరించాలి. అభివృద్ధి పదంలోకి ముందుకు వెళ్తున్నప్పుడు చిన్న చిన్న సమస్యలు అనేవి చాలా సర్వసాధారణం కాబట్టి వాటికి మీ అందరూ చేయూతని ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. అందరం కలిసికట్టుగా ఉంటే మన ఈ రాష్ట్రాన్ని, అందులోనూ మన ఈ ఎంపీ ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో మన గుంటూరు పట్టణాన్ని చాలా అద్భుతంగా మలుచుకోవచ్చు అనే ఆకాంక్షతో మేము అందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క మూడు వంతెనల వంతెనని ఓపెన్ చేసుకోవడం, ప్రజలందరికీ కూడా సౌకర్యవంతంగా ఓపెన్ చేసుకోవడం నిజంగా చాలా ఆనందం ఆనందంగా ఉంది. ఆ ఆనందాన్ని వ్యక్తపరుస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను.
మంత్రి గారు మంత్రి గారు.
యా, అందరికీ నమస్కారం అండి. నా వాయిస్ వస్తుంది కదా? ఓకే. ఇప్పుడు గుంటూరు నగర ప్రజలకి రాబోయే రోజుల్లో వస్తాయి. ఎందుకంటే మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి చొరవ, తర్వాత గౌరవంగా గౌరవనీయులు మన సెంట్రల్ మినిస్టర్ గారు అక్కడ మినిస్టర్గా ఉండటం వల్ల ముఖ్యంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్తో ముడిపడినటువంటి కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ మనము సులభతరం చేసుకోగలుగుతున్నాం. అందులో భాగంగా ఆర్ఓబీస్ ఇక్కడ మన శంకర్ విలాస్ దగ్గర కానీ, తర్వాత పలకలూరు దగ్గర కానీ, అట్లనే గ గడ్డిపాడు, ఇప్పుడు పూర్తిగా చాలా సంవత్సరాల నుంచి ఆ కనుమరుగైనటువంటి Nandivelugu road hundred percent railways వాళ్ళు తీసుకునే విధంగా అది శాంక్షన్ కానీ ఇవన్నీ కూడా మరి వారి యొక్క చొరవ తీసుకొని ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి మన స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేస్ వీళ్ళందరూ కూడా వెన్నుగా ఉండి వారికి సహకారాన్ని అందిస్తున్నారు. ఈ యొక్క స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో గుంటూరు నగరాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక కార్పొరేట్ నగరంగా రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, శానిటేషన్ కానీ, డ్రింకింగ్ వాటర్ పరంగా కానీ, స్ట్రీట్ లైట్స్ పరంగా కానీ అన్నీ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ చేసేదానికి ప్రణాళికలు రూపకల్పన చేసుకుంటున్నాము. దీనికి ఏంటంటే ప్రజలు సహకరించాలి ఫస్ట్, తర్వాత లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు సహకారం అందించాలి. అందించినట్లయితే తప్పకుండా తీసుకెళ్ళడానికి, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ ఇద్దరు కూడా యంగ్స్టర్స్ కొత్తగా వచ్చారు, వాళ్ళు చేయాలనే తపనతో ఉన్నారు. ఆ తపనతో మరి గౌరవ మినిస్టర్ గారు కూడా చొరవ తీసుకొని ముందుకెళ్తున్నారు. అట్లనే మనకి ఇంకా పత్తిపాడు కాన్ఫరెన్స్లో పార్ట్ ఉన్నప్పుడు కూడా వారు కూడా అటు బ్యూరోక్రాట్గా చేస్తున్నారు, ఇటు పొలిటీషియన్గా ఉన్నారు కాబట్టి అడ్మినిస్ట్రేషన్లో ఉన్నటువంటి సాధక బాధకాలు కూడా తెలుసు కాబట్టి రాబోయే రోజుల్లో డెఫినెట్గా నగరాన్ని క్లీన్ గుంటూరు, గ్రీన్ గుంటూరుగా మార్చేదానికి కావాల్సిన అన్ని ఎఫర్ట్స్ కూడా మేము తీసుకోవడం జరుగుతుంది.
ప్లాస్టిక్
సార్, కేంద్ర మంత్రి
Thank you.
వ్యర్థాల మీద ఏంటి సార్?
గారు సార్
ప్లాస్టిక్ వ్యర్థాలు.
ప్లాస్టిక్ కూడా యాక్చువల్గా ఈ మంత్ మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు జనవరి నుంచి ప్రతి నెల థర్డ్ సాటర్డే మరి ఒక ప్రోగ్రామ్ తీసుకుంటున్నాం క్లీన్లీనెస్ పరంగా, స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర పేరుతోటి. దీనిలో ఈ నెల థీమ్ ఏంటంటే ప్లాస్టిక్ వ్యర్థాల మీదనే ఉంటుంది. దీనికి కొన్ని అవేర్నెస్ క్యాంపెయిన్ చేస్తాం. ఓవర్ నైట్ రాదు కానీ కొన్ని అవేర్నెస్ క్యాంపెయిన్ చేసి ప్రజల్లో బిహేవియరల్ చేంజ్ తీసుకొచ్చి తర్వాత ప్లాస్టిక్ బ్యాన్ కూడా చేసేసి చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఈ సమ్మర్లో డీసిల్టేషన్ యాక్టివిటీస్ భారీ ఎత్తున టేకప్ చేయబోతున్నాము. దానిలో ప్రధానంగా మేము అనుకుంటుంది ఏంటంటే ఎక్కడైతే ఈ డ్రైనేజీ ఏమంటారు కల్వర్ట్స్ కల్వర్ట్స్ వస్తాయో కల్వర్ట్స్ దగ్గర మెస్లు ఏర్పాటు చేస్తే తద్వారా అక్కడ వచ్చినటువంటి గార్బేజ్ అంతా కూడా అక్కడ స్టాక్ అవుతుంది. తద్వారా ఈ వెంట్లోకి వెళ్ళి అక్కడ బ్లాక్ అవ్వటం అట్లాంటిది ఉండదు. రాబోయే రోజుల్లో డెఫినెట్గా ప్లాస్టిక్ మీద కూడా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
సార్, గుంటూరు నగరంలో రోడ్లు వెడల్పుగా ఉన్నప్పటికీ ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది, ఆక్రమణలు ఎక్కువ జరుగుతుంది. దీని మీద ఎలాంటి చర్యలు చేపట్టారు?
అదే ఆక్రమణలు ఇప్పుడు తీయాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే మనకు ఆర్ఓబి వర్క్ స్టార్ట్ అయితే ఈ ట్రాఫిక్ అంతా కూడా డైవర్షన్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేసామండి ఆల్రెడీ. మీరు అమరావతి రోడ్డు తర్వాత రేపు ట్యూస్డే నుంచి అటు మన ట్రావెలర్స్ బంగ్లా నుంచి అప్ టు గుజ్జనగుండ్ల వయా పట్టాపురం ఇవన్నీ ఫేజ్డ్ మేనర్లో ఎంక్రోచ్మెంట్ తీస్తున్నాం.
ఇప్పుడు కేంద్ర మంత్రి గారు చెప్పిన సూచనల ప్రకారం ఈ రోడ్లు ట్రాఫిక్ దృష్ట్యా వీళ్ళ మత సంస్థలకు సంబంధించిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడించగలుగుతారా ఏమన్నా? అడుగులేస్తారు.
చేస్తాం చేస్తాం సార్ చెప్పారు అందరూ సహకారంతో. ఎందుకంటే దానికి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి, రీసెంట్గా వచ్చినటువంటి గైడ్లైన్స్ కూడా దాన్ని ఫాలో అవుతూ వాళ్ళకి వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి రిమూవ్ చేయటం జరుగుతుంది.
సరే, మేయర్కి ఆహ్వానం పంపలేదా? మేయర్ కనిపించట్లేదు సార్.
మేయర్కి ఆహ్వానం పంపించాం, ప్రోటోకాల్ ప్రకారం అందరికి చెప్పాల్సిన వాళ్ళందరికీ చెప్పాం.
వెంకటేశ్వర గారు.
అయితే నగర కార్పొరేషన్ పరిధిలో, మరి ముఖ్యంగా తూర్పు నియోజకవర్గ పరిధిలో అనాదిగా పరిష్కారం లేకుండా పడున్నటువంటి ఒక సమస్యకి పరిష్కారం తీసుకొచ్చి ఈ రోజున ప్రారంభోత్సవం చేసినటువంటి పెద్దలు కేంద్ర మంత్రి పెమ్మసాని గారికి, అలానే సోదరుడు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ గారికి, వెస్ట్ ఎమ్మెల్యే మాధవ్ గారికి, మరి ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు తెలుపుతూ, ఖచ్చితంగా ఏదైతే ఇప్పటి వరకు పెద్దలు చెప్పారో గత అరవై డెబ్బై సంవత్సరాల నాటి రోడ్లన్నీ కూడా ఇవాళ ఇంటికి ఒక కారు, ఇంటికి కొన్ని ఇళ్లలో నాలుగు కార్లు కూడా ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో రోడ్లు వైండింగ్ చేయాలి. దీనికి ఒకటే కూటమి తరపున మేము కోరుతుంది, కూటమి వచ్చిన తొమ్మిది నెలల్లో గుంటూరులో ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు వచ్చినాయో ఒకసారి ప్రజలందరూ కూడా గమనించి కూటమికి సపోర్ట్ చేయండి. మీరు రోడ్లు వైండింగ్ చేసినప్పుడు రకరకాల ఆబ్లిగేషన్స్ ఉంటాయి, కానీ ప్రజలందరినీ కోరేది ఏంటంటే గుంటూరు వాసులందరినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ముందు మనిషి, తర్వాత మతం. మతం ఎప్పుడు ఇబ్బంది పడదు, ఇబ్బంది పడేది మనిషే. కనుక మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతో కూటమి నాయకులకి మీరు సపోర్ట్ చేయండి. మన నగరాన్ని అభివృద్ధి చేసుకునే దశలో మీరందరూ కూడా భాగస్వాములు కాండి. ఎందుకంటే గతంలో లాగా మాటలు చెప్పి అవి పంచాము ఇవి పంచాము అనేది కాకుండా ఇక్కడ ప్రజలకి ఏది అవసరమో ఆ దిశగా ఇవాళ ప్రభుత్వం నడుస్తుంది. దానికి మరీ ముఖ్యంగా గుంటూరుకు ఉన్నటువంటి అదృష్టం ఏంటంటే గుంటూరు పార్లమెంటుకు ఉన్నటువంటి చంద్రశేఖర్ గారి ఇవాళ మంచి హోదాలో అక్కడ మంత్రివర్యులుగా ఉండటం, ఇందాక కమిషనర్ గారు చెప్పినట్లుగా ఇక్కడ కావాల్సినటువంటి ప్రతి ఫండ్ కూడా మనకి త్వరగా రావడానికి ఒక అవకాశం ఉంది. ఈ టైంలోనే మనం గుంటూరుని అభివృద్ధి చేసుకోవాలి కనుక గుంటూరు ప్రజలందరినీ కోరుతున్నాం. ఈస్ట్ ఎమ్మెల్యే గారు కానీ వెస్ట్ ఎమ్మెల్యే గారు అనునిత్యం తపన పడుతున్నారు, గుంటూరుని అభివృద్ధి చేయాలనే ఒక తపనలో ఉన్నారు. వాళ్ళకి తోడు పెద్దలు చంద్రశేఖర్ గారు ఉన్నారు. దీనికి కావాల్సింది ఇక్కడ ప్రజల సహకారమే కావాలి. మీరు సహకరించండి. ఖచ్చితంగా మనకి ఒక మంచి కమిషనర్ గారు కూడా ఉన్నారు కాబట్టి మీరు సహకరించండి. ఒక్క సంవత్సరంలోనే గుంటూరుని మహానగరంలాగా తీర్చిదిద్దేందుకు కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పేసి ప్రజలందరినీ కోరుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు మంత్రి గారికి మనస్ఫూర్తిగా కూటమి తరపున ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై జై.